హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేసే ట్రంప్ గారి మీదనే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారంట. అమెరికా లాంటి అగ్రరాజ్యంలో అధ్యక్షుడిగా పోటీ చేసే ట్రంప్ గారికే రక్షణ లేకపోతే ఇక మన ఇండియాలో, మన ఏపీలో మన జగనన్నకి రక్షణ ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందా? దీని గురించి కామెంట్ చేయండి ఎవరైనా చూసిన వాళ్ళు. ఎందుకు ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ కూటమి రాగానే జగనన్న సెక్యూరిటీని తీసేసింది. అదీ కాక చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాలలో పబ్లిక్గానే పబ్లిక్లోనే జగనన్నే భూతాన్ని భూస్థాపితం చేస్తానని, జగనన్నని లేకుండా చేస్తానని అయితే చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే, అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుకునే వీడియో కూడా ఒకటి పబ్లిక్ అయ్యింది. ఆ వీడియోలో కూడా వాళ్ళు చెప్పుకున్నది ఏంటంటే, రాజకీయంగా జగన్ని లేకుండా అంటే కొట్టారు లేవకుండా, ఇంకా అసలు లేవకుండా చేస్తే మీకు మీ గవర్నమెంట్కి అడ్డు ఆపు లేదన్నట్టు మాట్లాడుకున్నారు వాళ్ళు. ఈ కూటమి ఏదో ప్లాన్ చేసే ఉద్దేశంలోనే ఇలా ముందుగానే లీకులు ఇవ్వడం అయితే చేస్తున్నారనేది నా ఉద్దేశము. నేను ఈ కూటమికి ఒకటే చెప్తున్నాను, మా జగనానికి ఈ కూటమి ప్రభుత్వం ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే విరమించుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మీ కూటమి ప్రభుత్వంలో మా జగనానికి ఎటువంటి చిన్న హాని జరిగినా కూడా సరే దానికి పూర్తి బాధ్యత ఈ కూటమిది అవుతుంది. మీ కూటమి గవర్నమెంట్లో మా జగనన్నకి ఎటువంటి హాని జరగకుండా చూసుకునే బాధ్యత కూడా మీదే. ఒకవేళ అలా కాకుండా మా జగనన్నకి ఎటువంటి హాని జరిగినా కూడా సరే ఈ రాష్ట్రం తగలడిపోవటానికి, ఈ రాష్ట్రంలో మీ కూటమి తగలడిపోవటానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్త తీసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ పోస్ట్ అయితే పెడుతున్నాను. ఇంకొక విషయం, నా ఛానల్లో చూసే వాళ్ళకి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నాకు కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా మీదట చూసే వాళ్ళకు కూడా సరే, ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకు కూడా సరే మీ స్పందన తెలియచేయండి కామెంట్ రూపంలో. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనవి.